గత కొన్ని రోజులుగా మాకు జీతాలు పెంచాలంటూ సినీ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో చిరంజీవి గారు ప్రొడ్యూసర్స్ ని అదే విధంగా సినీ కార్మికులను అయితే కలవడం జరిగింది. సో మరి భేటీ అయిన తర్వాత అసలు ఏం మాట్లాడారు, ఎలా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ producer natti kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఈ జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించిన ఆ సమస్యలు అసలు ఏంటి, అండ్ వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళకి జీతాలు పెంచాలంటూ, ఇప్పుడు డైలీ శాలరీ ఏదైతే ఉందో, సో ఇప్పుడు చిరంజీవి గారు కూడా భేటీ కావడం జరిగింది. సో మరి చిరంజీవి గారు భేటీ అయిన తర్వాత అసలు ఏం మాట్లాడారు అండ్ మీరు మీరు కూడా అందులో ఉన్నారు కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు వాళ్ళ వారి గురించి?
ఫస్ట్ పెద్దవాళ్ళు వెళ్ళి చిరంజీవి గారికి చెప్పారండి, మొత్తం స్ట్రైక్ ఎందుకు జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఏంటని చిరంజీవి గారు పెద్ద మనిషిగా ఆయన చెప్పారు.
ఉమ్,
వాళ్ళు చెప్పిన తర్వాత చిరంజీవి గారిని నేను మా చిన్నవాళ్ళు కూడా కలుస్తాను అన్నగారు నాకు మెసేజ్ పెట్టాను. రైట్ టైం కలుద్దాం అని అన్నారు. మళ్ళీ మా చిన్నవాళ్ళని కూడా పిలిచారు. మళ్ళీ రెండు గంటలు మా బాధలు కూడా విన్నారు.
ఉమ్,
మేము ఏ కష్టాలు ఉన్నాయి, మాకు ఏ బాధలు ఉన్నాయి, ఒక కార్మికులదే కాదు, మాకు సినిమా థియేటర్ నుంచి బాధల నుంచి, మొత్తం టోటల్ క్యూబ్ నుంచి, ఈఎఫ్ఓ నుంచి, మాకు మల్టీప్లెక్స్ ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ నుంచి, మాకు ఐదో షో నుంచి మొత్తం టోటల్గా మా బాధని మా కష్టాన్ని చిరంజీవి గారి దగ్గర పెట్టుకున్నాం.
ఉమ్,
ఎందుకంటే ఏ రోజుకైనా ఏ నాటికైనా ఏ రోజుకైనా ఆయన ఆయన ఒక్కడే చేయగలడు, వీళ్ళు చేయలేరు. నేను వాస్తవంగా చెప్తున్నాను, నేనేమి దీంట్లో దాపరకం లేకపోతే నేను భయపడాల్సిన అవసరం లేదు. చిన్నవాళ్ళకి ఏమైనా చెయ్యాలి అంటే ఆయనే చేయగలడు, ఏదైనా మాట్లాడగలడు అంటే ఆయనే మాట్లాడగలడు.
ఉమ్,
గవర్నమెంట్లతో మా ఆయన మాట వింటారు అంటే ఆయన మాటే వింటారు. ఎందుకంటే ఆయన అందరివాడు, కొందరువాడు కాదు, అందరివాడు. చిన్నవాడు కోసమో తెలుసు, కార్మికుడి కోసమో తెలుసు, పెద్దవాడి కోసమో తెలుసు, పెద్ద హీరోల కోసమో తెలుసు, అందరి కోసమో తెలుసు. కాబట్టి ఆపద్ బంధువుడు ఆయన ఒక్కడే మాట చెప్పగలడు, ఆయన మాట అందరూ వింటారు. కాబట్టి ఆయన దగ్గర మొత్తం మా బాధని మా కష్టాన్ని చెప్పుకున్నాం.
ఉమ్,
తర్వాత కార్మికులు వెళ్ళారు, కార్మికుల వేతనాన్ని, కార్మికుల బాధని, కార్మికుల కష్టాన్ని చెప్పుకున్నారు.
ఉమ్,
ఇక్కడ పెద్దవాళ్ళు తప్పు పెద్దవాళ్ళు తప్పు లేదు, చిన్నవాళ్ళు తప్పు లేదు, కార్మికుడు తప్పు లేదు. ఇక్కడ కొంతమంది యూగోలకు వెళ్ళి దీన్ని మొత్తం టోటల్గా చిలికి చిలికి గాలివాన్ చేశారు.
ఓకే.
ఇది వాస్తవం. దాంట్లో ఒప్పుకోక దాంట్లో కొంత పెద్ద నిర్మాతలు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఉమ్,
ముగ్గురు నలుగురు ఎలాగైనా షూటింగ్లు జరగకూడదు కొంతమంది ఉన్నారు, కావాలని చేస్తున్నారు ఇది కాలయాపన. అయితే ఆ కాలయాపన చేసిన దాంట్లో కార్మికుడికి ఇరవై రెండు మూడు సంవత్సరాల కోసం వేతనం పెంచాలి. ఆ వేతనం వాళ్ళు ముప్పై పర్సెంట్ అంటారు. మనం ఏమి ఇవ్వాలో, మనం ఏమి ఇవ్వకూడదు, వర్కింగ్ కండిషన్లు ఏంటో, ఇది ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి వస్తుంది.
ఉమ్,
ఇది ప్రతిసారి ఈ మీటింగ్స్ వస్తే ఒకప్పుడు దాసనారాయణ గారు ఉండేవారు. ఒకవేళ ఇక్కడ కానీ ఛాంబర్ నుంచి కౌన్సిల్ నుంచి అవ్వకపోతే దాసనారాయణ గారు దాంట్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని వయా మీడియా అటు ఇటు సెటిల్ చేశారు. ఇప్పుడు పెద్ద దిక్కు అంటూ మాకు చిరంజీవి గారే కాబట్టి చిరంజీవి గారి దగ్గర పెద్ద నిర్మాతలు ఫస్ట్ వెళ్ళారు, తర్వాత చిన్న నిర్మాతలు మేము వెళ్ళాం, తర్వాత కార్మికులు వెళ్ళారు. ఇవాళ కూడా కొన్ని మీటింగులు జరుగుతున్నాయి. అన్నీ జరిగిన తర్వాత ఒక కంక్లూజింగ్కి వస్తుంది అనేది ఒక అనుకుంటున్నాం.
ఉమ్,
తెగేదాకా లాగకూడదు నిర్మాతలు కూడా.
చిన్న సినిమాలకి మేము ఏదైతే twenty five percent two thousand eighteen two thousand twenty two అడిగామో దానికి వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. చిరంజీవి గారికి కూడా వాళ్ళు మాట ఇచ్చారు, మాకు కూడా మాట ఇచ్చారు. ఇవాళ మూడు వేల మంది జనరల్ బాడీ మీటింగ్ కూడా వెళ్ళాను, వాళ్ళకి మద్దతు తెలపడానికి వెళ్ళాం. మద్దతు తెలుపుతూ చిన్న సినిమా నిర్మాత బాగుండాలి, కార్మికుడు బాగుండాలి, అలాగే పెద్ద నిర్మాత బాగుండాలి.
ఓకే.
అన్నం పెట్టేది నిర్మాత అయితే సినిమా మొత్తం టోటల్గా సినిమాది మోసేది తీసేది కార్మికుడు. నిర్మాత ఎంత ముఖ్యమో సినిమా తీయడానికి కార్మికుడు కూడా అంతే ముఖ్యం. అంటే అందరం కలిస్తేనే మనం చేయగలుగుతాం.
సార్, ఈ విషయంలో అంటే ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఈ విషయంలో కొన్ని రాజకీయాలు ఎంటర్ అవుతూ ఉన్నాయి. సో వాళ్ళ వల్ల కూడా ఈ విభేదాలు జరుగుతున్నాయి అని చెప్పేసి బయట వినిపిస్తున్నట్టు.
అవి జరగకూడదనే చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళి అవన్నీ చెప్పాం. మీరు చెప్పిన డౌట్స్ అన్నీ చిరంజీవి గారి దగ్గర కూడా ఉన్నాయి, చిరంజీవి గారి దృష్టిలో కూడా ఉన్నాయి. ఇది ఈ రాజకీయాలు ఎంటర్ అవ్వకూడదు, ఈ సినిమా ఇండస్ట్రీ సున్నితమైంది, ఈ సున్నితమైన సినిమా ఇండస్ట్రీ చక్కగా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండాలంటే మీరు అందరూ వాడు మీ దగ్గరే అవ్వాలని మీ దగ్గరే చెప్పాలి, మీ మాటే వింటారు, ఎవరి మాట వినరు. ఇది కొంతమంది దీంట్లో చిరిగి చిరిగి గాలి వంచి తెగేదాకా లాగేటట్టున్నారు అని అది ఆయనకి వివరించడం జరిగింది. కార్మికులు వివరించారు, మేమే వివరించాం, పెద్దవాళ్ళు కూడా వివరించారు. ఇది ఎవరి వల్ల అవుతుంది, ఏంటి, ఎందుకు అవుతుంది, దేనికి అవుతుంది, దీన్ని ఎందుకు అవ్వకుండా చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా ఆయన కాడ అన్ని దృష్టిలో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందరు అందరికీ ఆమోదకరమైన నిర్ణయమే. నాకు తెలిసి రేపు సాయంకాలం కల్లా ఒక నిర్ణయం వస్తుందని అనుకుంటున్నా.
అదే సార్, అంటే గత కొన్ని రోజులుగా ఇది కొనసాగుతూ ఉంది కాబట్టి సినీ కార్మికులు కూడా ఇది ఎప్పుడెప్పుడు క్లోజ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు ఇది సాల్వ్ అవుతుంది అని చెప్పేసి వారు వెయిట్ చేస్తున్నారు అండ్ చూసే వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో దీనికి ఒక ముగింపు అనేది ఎప్పుడు ఉంటుందండి?
ఇప్పుడు ముగింపు చిరంజీవి గారు ముగింపు ఇస్తారండి. నాకు తెలిసి రేపు సాయంకాలంకి ఒక ముగింపు వస్తుంది అనుకోండి. ఇప్పటికి ఎయిటీ పర్సెంట్ ఒక ముగింపు వచ్చింది. ఒక ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. కార్మికుడు ఏది అడుగుతున్నాడు, చిన్న సినిమా నిర్మాత ఏం అడుగుతున్నాడు, పెద్ద సినిమా నిర్మాత ఏమి ఇవ్వనంటున్నాడు, ఇవన్నీ కలిపితే మొత్తం టోటల్గా అందరికీ ఆమోదకరమైన ఒక ఫార్ములా తయారు చేయాలి.
ఓకే.
ఆ మెగా ఫార్ములా ఎలా తయారు చేయాలి, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏ విధంగా చేయాలి ఆయన దాంట్లో అన్ని తెప్పించుకొని అన్ని చూస్తున్నాడు. అన్నీ చూసి దాన్ని ఏదైనా ఒక రేపు నాకు ఇవాళ ఎన్ని మీటింగ్లు అందరూ పెట్టి, రేపు ఉదయం కూడా మీటింగ్లు పెట్టి, రేపు ఈవినింగ్కి ఏదైనా అందరితో కూర్చోబెట్టి మాట్లాడతారని నేను అనుకుంటా. నాకున్న సమాచారం ప్రకారం నేను అనుకుంటున్నా. కాకపోతే ఇవాళ నాలుగున్నరకు మీటింగ్ ఉంది, ఇది ఛాంబర్ మీటింగు. నేను ఛాంబర్లో కూడా నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ రిక్వెస్ట్, తెగేదాకా లాగొద్దు. ఒకప్పుడు రెండు వేల ఇరవై రెండులో మనం పన్నెండు పర్సెంట్ పది పర్సెంట్ అయిపోయింది, మళ్ళీ వచ్చారు గబ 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 అయిపోయింది, అలాగే నాన్చుకొని మరి మళ్ళీ థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పెంచారు. కనుక ఇప్పుడు కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు, కార్మికులు జనరల్ బాడీ మీటింగ్ దాకా వచ్చారు. కార్మికులు రోడ్డు దాకా వచ్చిన వాళ్ళు ఇంటి దాకా రాకుండా, ధర్నాల దాకా రాకుండా వాళ్ళ బాధని వ్యక్తపరచకుండా, మనం తెగేదాకా లాకుండా చేసుకోవాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ పెద్ద నిర్మాతల మీద ఉంది. చిరంజీవి గారి మధ్యవర్తిత్వాన మధ్య మధ్యవర్తిత్వాన మీరు పూర్తిగా పూర్తిగా ఆయనకు అప్పచెప్పి నడిపిస్తారని అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆయన ఒక్కడి మాటే ఈ కార్మికులు కానీ చిన్న సినిమా నిర్మాతలు కానీ వింటారు, పెద్దవాళ్ళు కానీ. దయచేసి మీరేదో మళ్ళీ రాజకీయాలు చేస్తే కుదరదు అని మాత్రం చెప్పగలుగుతా. ఎందుకంటే తెగేదాకా లాగొద్దు అని మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇదే క్రమంలో అంటే కొన్ని మూవీస్ ఆపడానికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మూవీ ఆపడానికి అని చెప్పేసి ఇలా కూడా తీసుకొస్తూ ఉన్నారు ఇదే వార్తల్లో. సో ఇది ఎంతవరకు నిజం?
అది లేదు లేదు, అది తప్పు, అది తప్పు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపడానికి అంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు.
హ్మ్.
కానీ ఆ దమ్ము ఉంటే ఆ దమ్ము ఆయన దా దాకా అవసరం లేదు, మేమే చూసుకుంటాం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపితే లేకపోతే ఇంకో సినిమా మనం చూసారు కదా హరిహర వీరమల్లు, మళ్ళీ పరిగెట్టేసి అంత అంత దమ్ము పవన్ కళ్యాణ్ గారి సినిమా, చిరంజీవి గారి సినిమా అంత దమ్ము ఎవరికి లేదండి.
అవును. హ్మ్.
కాకపోతే నేను ఒకటే చెప్తున్నా, అది బయట పుకార్లు ఇవన్నీ తప్ప చిరంజీవి గారు పది మందికి పనికొచ్చే మనిషి, పవన్ కళ్యాణ్ గారు పది మందికి పనికొచ్చే మనిషి, కొణిదెల ఫ్యామిలీ పది మందికి అది చెయ్య, పది మందికి చెయ్యి పెట్టే చెయ్యి, అది ఆ పెట్టే చెయ్యి బాగుండాలని కోరుకోవాలా, ఎల్లకాలం ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలా, ఎల్లకాలం పది సినిమాల్లో లాభాలు రావాలని కోరుకోవాలా.
హ్మ్. ఆ!
అంతే తప్ప ఆ వాళ్ళ మీద ఏడిస్తే ఏమొస్తుందండి?
ఆ!
నువ్వు ఎట్టవు, ఎట్టనివ్వవు, నువ్వు ఎట్టవు, నువ్వు ఎట్టనివ్వవు, ఎట్టనివ్వకుండా ఆయన ఎట్టేస్తున్నాడు, ఆయన ఎట్టేస్తున్నాడు, ఆయన కాపాడుతున్నాడు అంటే, అందుకే పేదవాడి బాధ తెలుసు, పేదవాడి ఆలోచన తెలుసు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఆయన తలుపు తడితే ప్రతి వాళ్ళకి కూడా హెల్త్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ అన్నీ కూడా హెల్ప్ చేస్తూనే ఉంటాడు.
హ్మ్.
కనుక అలాంటి వ్యక్తి బాగుండాలని, కుటుంబం బాగుండాలని కోరుకుందాం. కనుక ఆయన ఆయన బాగుండాలి, ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్మికులది అందరిది కూడా సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.